ఒక బ్రేకింగ్ అంతోంది. మెదక్ జిల్లా జకాపూర్ గ్రామ శివారులో రోడ్డు ప్రమాదం జరిగింది. రాంగ్ రూట్లో వేగంగా వెళ్లి బైకును ఢీకొట్టింది ఒక కారు. ఈ ప్రమాదంలో బైక్పై వస్తోన్న ఇద్దరు గాలిలో ఎగిరి పడ్డారు. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి విషమంగా ఉంది. ఈ ప్రమాద దృశ్యాలు మరో కారులో ఉన్న డాష్ బోర్డు కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఆ దృశ్యాలను ఇప్పుడు స్క్రీన్పై మీరు చూస్తున్నారు. కారు డ్రైవర్ తప్పిదం ఇందులో స్పష్టంగా కనిపిస్తోంది. కారు డ్రైవర్ లెఫ్ట్ నుంచి వెళ్ళాలి. లెఫ్ట్ నుంచి వెళ్తూ వెళ్తూ సడన్గా అతను రైట్ తీసుకున్నాడు. అంతకుముందు మరొక బైకర్ని కూడా గుద్దబోయాడు, కానీ ఆ బైకర్ తప్పించుకున్నాడు. కానీ వాళ్ళు కరెక్ట్ రూట్లోనే వస్తా ఉన్న ఇద్దరు బైకర్స్ని ఈ కారు గుద్దింది. నిద్రమత్తులో జరిగిందా, ఏం జరిగింది, లేకపోతే తాగిన మైకంలో డ్రైవ్ చేశాడా, ఏం జరిగిందో తెలియదు. కానీ అతి వేగంతో వెళ్తోంది car and at the same time ఇమ్మీడియట్గా రైట్ టర్న్ తీసుకుని రాంగ్ రూట్లోకి వెళ్ళాడు. సో కరెక్ట్గానే వస్తూ ఉన్న ఇద్దరు బైకర్స్ ఈ డాష్లో ఎంత ఎత్తున ఎగిరిపడ్డారో చూడొచ్చు. ప్రస్తుతం వాళ్ళిద్దరి పరిస్థితి విషమంగానే ఉన్నట్టుగా తెలుస్తోంది. వాళ్ళిద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు. ఆ కారు వెనుకే ఉన్న మరొక కారు డాష్ బోర్డులో ఉన్న కెమెరాలో ఈ దృశ్యాలు స్పష్టంగా రికార్డ్ అయ్యాయి.